Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు జుర్మ్ ఔర్ జజ్బాత్ అనే సిరీస్లోని మాయాజల్ అనే ఎపిసోడ్తో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్. ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఇతడి పేరు రఘువీరు, బిజినెస్ మ్యాను. ఇతడి భార్య సిమ్రన్. ఈ భార్యాభర్తల అన్యోన్యత చూసి వీళ్ళ పక్కింటావిడైన మీనాక్షి ఎప్పుడూ కుళ్ళుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఈవిడకు డైవర్స్ అయ్యి భర్తతో విడిపోయి ఒంటరిగా ఉంటుంది. అలాంటిది ఎదురింటి ఆలు మగలేమో సంతోషంగా ఉన్నారు, అది ఈవిడ ఏడుపు. అంతేకాకుండా ఈవిడకు రఘువీర్పై కన్ను కూడా ఉంది. ఏదొక కారణాల వల్ల భార్యాభర్తలు విడిపోతే తను రఘువీర్ని తగులుకోవచ్చు కదా అని ఆశ. బట్ రఘువీర్ సిమ్రన్లేమో ఎవరొచ్చినా గానీ విడదీయలేని ఐడియల్ కపుల్లా ఉంటారు. అయినా గాని ఏదో ఒక ఛాన్స్ దొరక్కపోదా అని ఈవిడెప్పుడూ వాళ్ళ ఇంటిపై ఒక కన్నేసుంచుతుంది. ఇక ఈవిడ సంగతి పక్కన పెడితే ఒకరోజు రఘువీర్ తన భార్యను పార్టీకని తీసుకువెళ్తాడు. అక్కడ అనుకోకుండా తన ఫ్రెండ్స్ కనిపించేసరికి వారికి సిమ్రన్ను పరిచయం చేస్తాడు. వీడి పేరు సాగర్, వీడి పేరు చందన్. వీళ్ళిద్దరూ సిమ్రన్ను చూడగానే అబ్బా ఏముంది ఫిగర్ అనుకోని ఫ్రెండ్ భార్యకే సైటు కొడుతూ ఉంటారు. చందన్ సాగర్తో ఎంతైనా రఘువీర్ గాడు జాక్పాటు కొట్టాడు, మనకు దొరకలేదేంట్రా ఇలాంటి అదృష్టం అంటాడు. దానికి సాగర్ కన్నింగ్ ఫేస్ పెట్టి అప్పుడే దొరకలేదు అని నిరుత్సాహపడిపోకు, ఏమో ఛాన్స్ వస్తే రఘువీర్ అదృష్టం మనల్ని కూడా వరిస్తుందేమో, వెయిట్ అండ్ సీ అంటాడు. కొన్ని రోజుల తర్వాత రఘువీర్కి సంబంధించిన ఫ్యాక్టరీలో ఏదో ఇష్యూ రావడం వల్ల అతడు 2 రోజులు అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్లాల్సి వస్తుంది. భార్యకు అన్ని జాగ్రత్తలు చెప్పి వీలైనంత త్వరగా వచ్చేస్తాను అని వెళ్తాడు. అయితే ఆ రోజు నైట్ సిమ్రాన్ ఇంట్లో ఒంటరిగా ఉండగా ఈ సాగర్ చందన్ సడన్ గా ఊడిపడతారు. వాళ్ళ చేతుల్లో కేకు, డ్రింక్స్. సిమ్రన్ ఇప్పుడెందుకు ఇవంటే, ఈ రోజు రఘువీర్ బర్త్డే కదా అందుకే సర్ప్రైజ్ ఇచ్చేందుకు వచ్చామంటారు. దానికి సిమ్రన్, రఘువీర్ బర్త్డే ఈ రోజు కాదు నెక్స్ట్ మంత్, మీరేదో పొరపడినట్టున్నారు, అయినా రఘువీర్ ఇంట్లో లేడు, ఆఫీస్ పని మీద బయటికెళ్ళాడు అంటుంది. వీళ్ళ వాలకం చూస్తుంటే ఆ విషయం తెలిసే వచ్చినట్టున్నారు బర్త్డే వంకతో. సిమ్రన్తో అవునా మాకు తెలీదో, అయినా ఏం పర్లేదు మీరున్నారు కదా మీరు కేక్ కట్ చేయండి అంటారు. సిమ్రన్ పర్లేదు వద్దన్నా గానీ బలవంత పెడతారు. దాంతో రఘువీర్కి ఫోన్ చేసి మీ ఫ్రెండ్స్ ఇలా వచ్చారని విషయం చెప్తుంది. అది విన్న రఘువీరేమో ఏం పర్లేదు కేకే కదా కట్ చేసేయి, లేదంటే ఏడిచత్తారు అంటాడు. దాంతో సిమ్రన్ సరేనని కేక్ కట్ చేస్తుంది. కేక్ కట్ చేశాక తెచ్చిన డ్రింక్స్ ఓపెన్ చేస్తారు. సిమ్రన్కు కూడా ఒక పెగ్గిస్తారు. సిమ్రన్కు పార్టీస్లో ఇవన్నీ అలవాటు ఉండటం వల్ల తీసుకుంటుంది. బట్ డ్రింక్ తాగాక అందులో ఏం కలిపారో గాని మత్తుగా అనిపిస్తుంది. ఆ మత్తులో ఉన్న సిమ్రాన్తో ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తారు. కాసేపటికి సిమ్రాన్ ఇంకొంచెం మత్తులోకి జారుకుంటుంది. సిమ్రన్ పూర్తిగా మత్తులోకి జారుకోగానే ఇదే కరెక్ట్ టైం అని ఇద్దరూ కలిసి సిమ్రన్ను బెడ్రూంలోకి తీసుకెళ్తారు. తీసుకెళ్లి మత్తులో ఉన్న సిమ్రాన్తో ఒకరి తర్వాత ఒకరు తమ కోరిక తీర్చుకొని సైలెంట్గా వెళ్ళిపోతారు.
నెక్స్ట్ డే మార్నింగ్ లేచాక గానీ సిమ్రాన్కు ఏం జరిగిందో అర్థం కాదు. తనలో తానే కుమిలిపోతుంది. రఘువీర్ తిరిగొచ్చాక కూడా విషయాన్ని చెప్పలేకపోతుంది. అయితే వీళ్ళ పక్కింటావిడ మీనాక్షి ఉంది కదా, ఎప్పుడు వీళ్ళింటిపైనే చూపు. ఈవిడ నైట్ వాళ్ళిద్దరూ ఇంటికి రావడం, అర్ధరాత్రి దాటాక తిరిగి వెళ్లడం చూసింది. రఘువీర్తో నిన్ను మీ ఆవిడ మోసం చేస్తుంది, నువ్వు లేని టైంలో ఎవరో ఇద్దరు మీ ఇంటికి వచ్చి అర్ధరాత్రి దాటాక వెళ్లారు, దాన్ని బట్టి అర్థం చేసుకో ఏం జరుగుంటుందో. అలాంటి భార్య నీకు అవసరం లేదు, వదిలేసేయ్, నేను ఖాళీగా ఉన్నాను, నన్ను తగులుకో అని ఓపెన్ ఆఫర్ ఇస్తుంది. ఈవిడ మాటలు విన్న రఘువీర్కి మండిపోయిద్ది. మీనాక్షితో నా భార్య మీద నాకు నమ్మకం ఉంది, ఇంకోసారి ఇలాంటి మాటలు నా ముందైనా ఎవరి ముందైనా మాట్లాడావంటే పళ్ళు రాలిపోతాయని సీరియస్ వార్నింగ్ ఇస్తాడు. ఆ నెక్స్ట్ సాగర్, చందన్ సిమ్రాన్కు ఫోన్ చేస్తారు. మా జీవితంలో మర్చిపోలేని రాత్రిచ్చావు, మళ్ళీ ఊ అంటే చెప్పు, రఘువీర్ ఇంట్లో లేని టైంలో వచ్చి ఇద్దరం కలిసి సుఖపెడతామంటారు. అది విన్న సిమ్రాన్ వాళ్లతో, మీరు చేసిన పనికి ఎంత కోపంగా ఉన్నా గాని దాన్ని దిగమింగి సైలెంట్గా ఉన్నా, నన్ను ఇలాగే ఉండనివ్వండి, కాదని మళ్ళీ నన్ను ఇలాగే కదిలించారు అంటే మీ భార్యల నెంబర్స్ నా దగ్గరున్నాయి, మీరు చేసిన చండాల పని వాళ్లతో చెప్తాను, అలాగే నా భర్తతో కూడా. ఈ విషయం తెలిసిన వెంటనే తను మిమ్మల్ని చంపకుండా వదిలిపెట్టడని ఫోన్ పెట్టేస్తుంది. సిమ్రన్ అంత ఘాటుగా మాట్లాడేసరికి వీళ్ళ ఈగో దెబ్బతింటుంది. మళ్లీ ఛాన్స్ రాబోతుందా, అప్పుడు మన సత్తా ఏంటో దానికి చూపిద్దాం అనుకుంటారు. అలా వీరు పగబట్టిన కొన్ని రోజుల తర్వాత రఘువీర్ తన కారులో చనిపోయి ఉంటాడు. ఎవరో కారులో ఉండగానే గొంతు కోసి చంపేస్తారు. దాంతో సిమ్రన్ దుఃఖంలో మునిగిపోతుంది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలెడతారు. అన్ని వైపుల నుండి ఎంక్వైరీ చేస్తుంటే వీళ్ళ పక్కింటి ఆవిడ మీద, రఘువీర్ ఫ్రెండ్స్ మీద అనుమానం వస్తుంది. సస్పెక్ట్స్కు ఎగినెస్ట్గా ఏదైనా ఎవిడెన్స్ దొరుకుతుందేమోనని సెర్చ్ చేస్తూ ఉంటే ఫైనల్గా చిన్న క్లూ దొరుకుతుంది. ఆ క్లూతో ఎవిడెన్స్ పట్టుకుంటారు. ఫైనల్లీ రఘువీర్ని చంపింది రఘువీర్ ఫ్రెండ్స్ చందన్, సాగరేనని డిక్లేర్ చేస్తారు. బట్ ఎక్కడే ట్విస్ట్ ఉంది. నిజానికి రఘువీర్ని చంపింది చందన్, సాగర్ కాదు, వీళ్ళిద్దరినీ కావాలనే ఇరికించారు. ఎవరంటే రఘువీర్ని నిజంగా చంపినవారు. అదెవరంటే ఇంకెవరో కాదు, రఘువీర్ భార్య సిమ్రన్. ఎస్, రఘువీర్ని చంపింది సిమ్రనే. ఎందుకంటే ఈ రఘువీర్ ఆ సాగర్, చందన్ కంటే ఇంకా దరిద్రుడు కాబట్టి. నిజానికి ఆ రాత్రి సిమ్రన్కు జరిగిన దానికి అసలు సిసలు కారకుడు తన భర్త రఘువీరే. రఘువీర్కి పేకాట పిచ్చుంటుంది. పేకాటలో చాలా ఆస్తులు పోగొడతాడు. సిమ్రన్ చాలాసార్లు చెప్పి చూస్తుంది ఆ పేకాట మానేయమని. బట్ రఘువీర్ ఇక నుండి మానేస్తా అంటాడు గాని మానడు. అలా ఒకసారి తన ఫ్రెండ్స్ సాగరు, చందన్తో పేకాడతాడు.
ఆ ఆటలో ఇక తనకు చివరిగా మిగిలి ఉన్న ఇల్లు, ఫ్యాక్టరీని కూడా కోల్పోతాడు. అయితే ఈ సాగర్ చందన్ ఇల్లు, ఫ్యాక్టరీ నీకే తిరిగిచ్చేస్తాం, బట్ దానికి బదులుగా నీ భార్యతో మమ్మల్ని ఒక రాత్రి గడపనివ్వాలి అంటారు. ఇల్లు ఫ్యాక్టరీ పోతే రోడ్డున పడతానని ఫ్రెండ్స్ ఇచ్చిన ఆఫర్ను రఘువీర్ ఒప్పుకుంటాడు. భార్యకు అసలు విషయం తెలియనివ్వకుండా ఒక ప్లాన్ వేసి తను ఫ్యాక్టరీ పని మీద వెళ్తున్నాను అని చెప్పి ఇంట్లో లేకుండా వెళ్ళిపోతాడు. ఆ నైట్ సాగర్ చందన్ను ఇంటికి వెళ్ళమంటాడు. అలా వాళ్ళు రఘువీరిచ్చిన ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఇంటికి వచ్చి డ్రింకులో మత్తు మందు కలిపి తమ పని తాను చేసుకొని వెళ్ళిపోయారు. సిమ్రనేమో భర్తకు గనక విషయం తెలిస్తే వాళ్లను చంపి ఎక్కడ జైలుకు వెళ్ళిపోతాడేమోనని సైలెంట్గా ఉండి తనలో తానే కుమిలిపోతుంది. బట్ రఘువీర్ అంతటితో ఆగడు. ఒక సేట్తో పేకాడి మళ్లీ మొత్తం పోగొట్టుకొని వాటిని మళ్లీ తిరిగి తెచ్చుకునేందుకు ఒకసారి చేసిన చండాల పన్ని మళ్లీ చెయ్యాలి అనుకుంటాడు. ఆ ఒకసారి ఎంగిలైంది కదా, మళ్లీ ఎంగిలైతే జరిగే నష్టం ఏముందిలే అనుకుంటాడు. సేట్తో డీల్ మాట్లాడతాడు, నా భార్యను నీ దగ్గరికి పంపుతాను అని. అందుకు సేటు కూడా ఒప్పుకుంటాడు. అయితే ఆ సేట్తో జరిపిన మెసేజ్లు అనుకోకుండా సిమ్రాన్ కంటపడతాయి. అప్పుడు గాని అర్థం కాదు తన భర్త ఎంత నీచానికి దిగజారాడో. విషయం తెలిసాక బాధ కోపంతో కుమిలిపోతుంది. ఇటు రఘువీరేమో తన భార్యకు విషయం తెలిసిపోయింది అని తెలియక సేటు దగ్గరకు భార్యను ఎలా పంపాలో మరో ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకుంటాడు. సిమ్రన్కు ఫోన్ చేసి నేను బయటున్నాను, నువ్వు గనక త్వరగా వచ్చేస్తే మనమిద్దరం ఒక పార్టీ అటెండ్ అవ్వాలి అంటాడు. భర్త చేసిన పనికి వాడి ఫ్రెండ్స్ చేసిన పనికి సిమ్రన్ రగిలిపోతుంది. రఘువీర్ చెప్పిన చోటుకు వెళ్లి సైలెంట్గా భర్త పీక కోసేస్తుంది. బట్ వెపన్ మీద తన వేలిముద్రలు కాకుండా సాగర్ చందన్ వేలిముద్రలు పడేలా చేస్తుంది. అలా ఒకే దెబ్బకు మూడు పిట్టలు. సైలెంట్గా భర్త పోయిన భార్యలా బాధపడుతూ అందరి ముందు సింపతి కొట్టేసి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమానం తన మీద కలగకుండా చేసింది. ఆ వెపన్ పోలీసులకు దొరికేలా చేసి చందన్ సాగర్ చాప్టర్ కూడా క్లోజ్ చేసింది. అక్కడితో ఈ స్టోరీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ వెరీ సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.